ధ్యానం అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బ్రహ్మర్షి పితామహ patriji గారు. ఈ భాగంలో ఆనాపానాసతిని కంటిన్యూ చేద్దాం. ఈ భరించే శక్తినే శంకరాచార్యుల వారు తితీక్ష అని అన్నారు. ఒక మనిషి ముముక్షువు కావడానికి షట్సంపత్తి ఉండాలి అని ఆయన అన్నారు. అందులో సమం, దమం, తితీక్ష, ఉపరతి, శ్రద్ధ, సమాధానం అనే ఆరింటిని ఆయన షట్సంపత్తి అన్నారు. అందులో మూడవది తితీక్ష. అంటే మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు రకరకాల బాధలు వస్తాయి. నాడీ మండలం ఎంత అశుద్ధంగా ఉంటే క్లీన్ చేసేటప్పుడు అంత ఎక్కువ నొప్పులు వస్తూ ఉంటాయి. గత జన్మల్లో మహాయోగి అయినప్పుడు ఏ నాడీ మండల శుద్ధి అవసరం లేకుండా డైరెక్ట్గా విపస్సన వస్తుంది. కనుక గత జన్మల్లో మనం యోగం చేయకపోతే, గత జన్మల్లో ఎక్కువ పాపచరితులమైతే ఈ జన్మలో మనం ఆనాపానాసతి అభ్యాసం మొదలుపెట్టినప్పుడు ఎన్నో రోజులు ఆ నాడీమండల శుద్ధిలోనే యోగ సమయాన్ని గడపాల్సి వస్తుంది. ఎన్నో గంటలు ఆ యొక్క కాయానుపస్సనలోనే, ఆ రెండవ దశలోనే తప్పనిసరిగా ఉండాలి. ఎన్నో బాధలను తప్పనిసరిగా అనుభవించాలి. కానీ గత జన్మల్లోనే ఎంతో గొప్ప యోగా అభ్యాసి అయితే కాయానుపస్సన అన్న రెండవ దశ అసలు ఎంత మాత్రమూ ఉండకపోవచ్చు, లేకపోతే బహుకొద్దిగా ఉండవచ్చు, లేక ఆనాపానాసతి మొదలు పెడుతూనే మూడో కన్ను తెరుచుకోవచ్చు, వెంటనే విపస్సన దశకు వెళ్ళిపోవచ్చు. కనుక ఏ జన్మలో ఏం చేశాం, ఏం చేయలేదు అన్న దానిని బట్టి ఈ జన్మలో ఈ యొక్క కాయానుపస్సన దశ ఎంత ఉంటుంది, ఎంత ఉండదు అని మనకు తెలుస్తుంది. కొంతమంది అంటారు, అదేమిటండి కళ్ళు మూసుకోగానే ఆనాపానాసతి మొదలు పెట్టగానే మీకు మూడో కన్ను ఎలా తెరుచుకుంది, అలా మాకు ఎందుకు రాలేదు అని. మీ చరిత్ర వేరు, వారి చరిత్ర వేరు. వాళ్ళు ఎన్ని జన్మలు చక్కగా యోగాభ్యాసం చేశారో. మన వర్తమానం ఎప్పుడూ మన గతం మీద ఆధారపడి ఉంటుంది. కనుక ఈ యొక్క కాయానుపస్సన అంటే రెండవ దశ, అంటే నాడీమండల శుద్ధి అన్నది ఎన్ని రోజుల్లో, ఎన్ని వారాల్లో, ఎన్ని నెలల్లో, ఎన్ని సంవత్సరాల్లో పూర్తవుతుందన్నది మన గత జన్మల చరిత్రను బట్టి ఉంటుంది. అలాగే ఈ జన్మలో ఎంత దీక్షాయుతంగా ఈ ధ్యానాభ్యాసం చేస్తామో దాని మీద కూడా ఫలితాలు ఆధారపడి ఉంటాయి. ధ్యానాభ్యాసం చాలా దీక్షగా చేస్తే నలభై రోజుల్లో ఎవరికైనా గాని ఈ కాయానుపస్సన అంటే నాడీమండల శుద్ధి అన్న దశ పూర్తయిపోయి విపస్సన దశలోనికి సత్వరంగా ఖచ్చితంగా వచ్చేస్తారు. నలభై రోజుల దీక్షనే మండల దీక్ష అని అన్నాం. Jesus fasted for forty days అంటే జీసస్ నలభై రోజులు ఏకదాటిగా ధ్యానం చేసి అద్భుతమైన దివ్య దృష్టిని సంపాదించుకుని ఆ తరువాత దైవపుత్రుడయ్యాడు.
జీసస్ క్రైస్ట్ లాగా దైవపుత్రులం కావాలంటే మనం కూడా ఏకదాటిగా ధ్యానం చేయాల్సిందే. నలభై రోజులు ఈ మండల దీక్షలో ఆనాపానాసతి అభ్యాసం చేస్తే ప్రతి మనిషి కూడా తప్పకుండా ఓ జీసస్ అవుతాడు. కానీ మనం నలభై రోజులు ఏకదాటిగా కూర్చోం, మనకి సంసారం ఉంది కనుక ఇంకొన్ని రోజులు ఎక్కువ పడుతుంది. ఈ విధంగా ఏకదీక్షతో ఆనాపానాసతి చేయడం ద్వారా మన నాడీ మండలమంతా శుద్ధి అయి కాయానుపస్సన అనే రెండవ దశను దాటి విపస్సన అనే అద్భుతమైన మూడవ దశ అంటే దివ్యదృష్టి లోకంలోకి మనం ప్రవేశిస్తాం. అప్పుడే ముక్కంటులం అవుతాము. ఈ ఆనాపానాసతి అనేది రోజుకు ఒక్కసారి అయినా నిశ్చలంగా కూర్చొని ఎవరి వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు కూర్చోవాలి. ఇతర సమయాల్లో ఓ ఐదు నిమిషాల సమయం దొరికితే ఐదు నిమిషాలుగా, పది నిమిషాలు దొరికితే పది నిమిషాలుగా, ఎంత సమయం దొరికితే అంతగా అభ్యాసం చేయాలి. ఒక్క నిమిషం కూడా సమయం వృధా చేసుకోకుండా వేరే పని ఏమీ లేనప్పుడు చక్కగా కళ్ళు మూసుకొని ఎక్కడుంటే అక్కడ కూర్చొని శ్వాస మీద ధ్యాస పెట్టడం శుభ్రంగా అలవాటు చేసుకోవాలి. అలాగే రాత్రిపూట పడుకునేటప్పుడు మనం ఎలాగో పడుకుంటాం కనుక ఆ పడుకునే ముందు శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా మనం నిద్రపోతే ఆ నిద్ర అంతా కూడా యోగ నిద్ర అయిపోతుంది. అప్పుడు మనం ఈ శరీరం వదిలిపెట్టి సూక్ష్మ శరీరంతో పైలోకాలకు వెళ్ళినప్పుడు యోగ నిద్రలో ఎక్కువగా మనకి వాటి మీద ఆధిపత్యం వస్తుంది. ఆ కలలు అన్న వాటిల్లో చక్కగా మనం రీసెర్చ్ చేసుకోవచ్చు. వాటిని మనం ఉపయోగకరంగా మలుచుకోవచ్చు. రాత్రి మనం పడుకునే శ్వాస మీద ధ్యాస ద్వారా ఆనాపానాసతి చేస్తూ నిద్రలోకి కనుక వెళ్ళిపోతే, ఆనాపానాసతి మనం అభ్యాసం చేస్తున్నప్పుడు గదిని వీలైనంత చీకటి చేసుకోవాలి. ఎంతమందితో మనం కలిసి ధ్యానం చేస్తే అంత బాగుంటుంది. అలాగే సీనియర్ మాస్టర్లతో కలిసి ఎంత ఎక్కువగా ధ్యానం చేస్తే అంత ఎక్కువ శక్తి వాళ్ళ దగ్గర నుంచి మనకు వస్తుంది. చిన్నప్పటి నుంచే ఆనాపానాసతి మొదలుపెట్టాలి. ఆనాపానాసతి అంటే సుఖ ప్రాణాయామం అని కూడా మనం పతాంజలి భాషలో చెప్పుకోవచ్చు. ప్రాణాయామం అంటే హఠయోగ ప్రాణాయామం అని, రాజయోగ ప్రాణాయామం అని రెండు విధాలుగా ఉంటుంది. హఠయోగ ప్రాణాయామంలో కుంభకం అనేది ఉంటుంది. శ్వాస పీల్చడాన్ని పూరకం అని అంటాము. శ్వాస వదలడాన్ని రేచకం అని అంటాము. శ్వాస నిలపడాన్ని, బంధించడాన్ని, స్తంభింపచేయడాన్ని కుంభకం అని అంటాం. రెండు రకాల కుంభకాలు ఉన్నాయి. అంతర్కుంభకం, బహిర్కుంభకం. శ్వాస పీల్చి నిలపడాన్ని అంతర్కుంభకమని, శ్వాస వదిలిపెట్టి మళ్లీ తీసుకోకుండా ఉండడాన్ని, శ్వాసని బయటే ఉంచడాన్ని బహిర్కుంభకమని అంటాము.
అంతర్కుంభకం అనేది హఠయోగ ప్రాణాయామంలో ప్రధానమైన అంశం. కానీ రాజయోగ ప్రాణాయామంలో కుంభకం అన్నది తీసివేయబడుతుంది. కనుక ఈ యొక్క సుఖ ప్రాణాయామం కేవలం పూరక రేచకాత్మకం, కుంభకరహితం. ఈ సుఖ ప్రాణాయామమే రాజయోగ ప్రాణాయామం లేక పతాంజలి యొక్క ప్రాణాయామం లేక బుద్ధుడి యొక్క ఆనాపానాసతి. ఇదే పిరమిడ్ spiritual సొసైటీ వారి మూల ధ్యాన ఆధ్యాత్మిక సిద్ధాంతం. సృష్టిలో మరో మూల సిద్ధాంతం ఏమి చెప్తుందంటే ప్రకృతి ఎప్పుడూ సహజంగా ఉంటుంది అని, అది సులభ రీతిలో ఉంటుంది అని. ఏదైతే ప్రకృతి సహజంగా ఉందో, సులభరీతిగా ఉందో అదే సత్యమైనది కూడా అని మనం తెలుసుకుంటాము. కనుక సత్యము, సహజము, సులభము ఈ మూడు ఒక్కటే. అసహజమైనదే అసత్యం. అసత్యమే అసహజంగా ఉంటుంది. అసత్యం కష్టంగా ఉంటుంది, సులభరీతిలో ఉండదు. కనుక గుర్తుంచుకోండి, అసత్యాన్ని తెలుసుకోవాలంటే అతి సులభంగా ఉండేదే సత్యం, అతి కఠినంగా ఉండేదే, కఠోరంగా ఉండేదే అసత్యం, అతి సహజంగా ఉండేదే సత్యం, అతి అసహజంగా ఉండేదే అసత్యం. కనుక సహజత, సత్యత, సులభత ఈ మూడు కూడా పర్యాయ పదాలు. ఒకటి ఉంటే మిగతా రెండూ ఉంటాయి అక్కడ. కనుక ఈ హఠయోగ ప్రాణాయామం అన్నది అసహజమైనది, కుంభించడం అన్నది కఠోరమైనది, అది సత్యానికి దూరమైనది. ఆనాపానాసతేతర హఠయోగ ప్రాణాయామాదులు గౌతమ బుద్ధుడు ఎన్నో చేశాడు. సంవత్సరాల తరబడి చేసి వాటి యొక్క నిష్ఫలతను ఆయన స్వయంగా అనుభవించి వాటిని పూర్తిగా కాలదన్నాడు. వాటిని కాలదన్నినప్పటి నుంచి ఏ విధంగా నేను శ్వాసను గమనించాను అని ఆయన విచారణ చేయడం మొదలుపెట్టాడు. మొత్తం మీద శ్వాసలో ఎక్కడో రహస్యం ఉందని తెలుసు. ఈ కఠోర సహితమైన శ్వాసను అభ్యాసం చేసి వాటి నిష్ఫలతలను అనుభవించాను కదా, ఇప్పుడు వాటిని దూరం చేసి సహజమైన శ్వాసనే గమనిస్తే, ఈ విధంగా ఆయన ఆలోచన ధోరణి నడిచింది. ఎప్పుడైతే అసహజమైన శ్వాస రీతులను మనం తీసివేస్తామో అప్పుడే సహజమైన శ్వాస రీతి అక్కడ మిగిలిపోతుంది. ఏమిటి సహజమైన శ్వాస రీతి అని ఆయన కనుక్కొని చిన్నప్పటి నుండి ఎలాగైతే శ్వాసను గమనిస్తున్నానో అదే సరైనది అనుకుని ఈ ఆనాపానాసతి అభ్యాసాన్ని ఆయన మొదలుపెట్టాడు. కనుక గౌతమ బుద్ధుడు అసహజ ప్రాణాయామ రీతులన్నిటినీ తీసేసి సహజమైన ప్రాణాయామం అంటే కుంభక రహిత ప్రాణాయామం, అదే ఆనాపానాసతి అన్న అద్భుతమైన విధానాన్ని స్వయంగా కనుక్కున్నాడు. కనుకనే బౌద్ధం అంతా అద్భుతమైన సత్యమార్గం.
ఒకసారి ఒక ఆయన గౌతమ బుద్ధుడితో అన్నాడు, స్వామి, ఈ ప్రపంచంలో మీ అంతటి వారు గతంలోనూ లేరు, ఇప్పుడు ఎక్కడా లేరు, మీ తర్వాత కూడా మీ అంతటి వారు ఇంకెవ్వరూ రారు అని నేను అనుకుంటున్నాను. ఆయన గౌతమ బుద్ధుడితో అలా అన్నప్పుడు ఆ మహాత్ముడు, ఆ పరమాత్ముడు ఏమన్నాడంటే, ఓరి పిచ్చివాడా, నాలాంటి బుద్ధుళ్ళు నాకన్నా ముందు కొన్ని లక్షల మంది ఉన్నారు, నా తర్వాత కూడా కొన్ని లక్షల మంది వస్తున్నారు. నీకేమైనా దివ్యచక్షు ఉందా? నువ్వు గతం తెలియకుండా, భవిష్యత్తు తెలియకుండా, ఏమీ తెలియకుండా మాట్లాడుతున్నావు. అలా ఎప్పుడూ సత్యం తెలియకుండా మాట్లాడకు. నా మీద మూర్ఖ అభిమానం కొద్దీ ఇలాంటి స్వీపింగ్ స్టేట్మెంట్స్ ఇస్తున్నావు. నాలాంటి బుద్ధుళ్ళు ఎంతో మంది ఉన్నారు గతంలో, మరి ఎంతో మంది వస్తారు భవిష్యత్తులో అని అద్భుతంగా సెలవిచ్చారు. అంటే అర్థమేమిటి? బుద్ధుడిలాగానే ఆనాపానాసతి విధానాన్ని కనుక్కున్న వాళ్ళు కోకొల్లలుగా అంతకు ముందు ఉన్నారు, ఆ తరువాత కూడా ఉన్నారు, ఉంటారు. సహజంగానే ప్రతి ఒక్కళ్ళు సత్యాన్ని కనుక్కోవాలి అన్నప్పుడు చివరిగా చేరే స్థితే ఆనాపానాసతి. చివరికి కనుక్కునే ఉపాయమే ఆనాపానాసతి. ఒక ఉదాహరణ, రామాయణ కావ్యకర్త అయిన మహర్షి వాల్మీకి కూడా ఇదే ప్రవచించారు. రామాయణంలో ముఖ్యంగా రెండు త్రిపదాల గురించి తెలుసుకుందాం. త్రిపదాలు అంటే మూడు పదాలతో కూడుకున్నవి. ఒక త్రిపదం ఏమిటంటే వానరుడు, వాయుపుత్రుడు, ఆంజనేయుడు. వానరుడు అంటే కోతిలాంటి బుద్ధి ఉన్నవాడు, కోతిలాంటి మనస్సు ఉన్నవాడు, మనస్సు నిలకడలేనివాడు వానరుడితో సమానం. ఈ వానరులు ఆంజనేయ స్వాములుగా కావాలంటే వాయుపుత్రులుగా ముందు కావాలి. వాయుపుత్రులుగా కావడం అంటే ఆనాపానాసతి అభ్యాసం చేయడమే. ఆనాపానాసతి చేసి సిద్ధత్వం పొందిన వాళ్ళందరూ ఆంజనేయ స్వాములే. ధ్యానం చేయని వాళ్ళందరూ, ఆనాపానాసతి చేయని వాళ్ళందరూ వానరులే. ఎంత అద్భుతంగా వాల్మీకి మహర్షి మనకు సందేశం ఇచ్చాడో గమనించండి. కనుక వానరులు లాంటి మానవులు ప్రప్రథమంగా వాయుపుత్రులు కావాలి. వాయువుని గమనిస్తూ ఉంటే వాయుపుత్రులమవుతాము. వాయువు ఎక్కడుంది? నాసికలో ఉంది. కనుక నాసికలో ఉన్న ఆ లోపలికి వస్తూ బయటికి పోతూ ఉండే వాయువును గమనిస్తూ గమనిస్తూ ఉంటే మన యొక్క మనోచాంచల్యం పోయి అంజనం సిద్ధిస్తుంది. అంజనం అంటే మూడవ కన్ను, దివ్య దృష్టి. అంజనం వేసి భూత భవిష్యత్ వర్తమాన కాలాన్ని చూస్తాం కదా, అంటే ఆంజనేయ స్వాములం అవుతాము.
వాయుపుత్రులం కావడం ద్వారానే మనం ఆంజనేయులం అవుతాము. ఎవరు వాయుపుత్రాభ్యాసం చేయాలి? ఎవరు వాయుపుత్రులు కావాలి? వానరులంతా వాయుపుత్రులు కావాలి. క్రమేపీ మెల్లమెల్లగా వాయుపుత్రులంతా ఆంజనేయ స్వాములవుతారు. కనుక వాస్తవానికి వాల్మీకి మహర్షి కూడా ఎక్కడా మంత్రోపాసన గురించి, మంత్రోచ్చారణ గురించి చెప్పలేదు. ఆయన ఉప ఆసనం వేయొద్దన్నాడు, ముఖ్య ఆసనమే వేయమన్నాడు, ప్రధాన ఆసనమే చేపట్టమన్నాడు. అదే వాయువుని గమనించడం అంటే ఆనాపానాసతి చేయడం. కనుక గౌతమ బుద్ధుడు కాని, అంతకు ముందు వచ్చిన వాల్మీకి కాని, ఎవరైనా కాని, ఎప్పుడైనా కాని చివరిగా కనుక్కున్నది ఈ యొక్క సుఖ ప్రాణాయామాన్నే, ఈ ఆనాపానాసతిని, ఈ వాయుపుత్రుడు కావడాన్నే. అలాగే రామాయణంలో ఇంకొక మూడు పదాలు కూడా ఉన్నాయి. మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటాము, కట్టే, కొట్టే, తెచ్చే అని. కట్టే అంటే దేన్ని కట్టేయాలి? ఈ కట్టెను అంటే భౌతిక కాయాన్ని కట్టేయాలి. తరువాత దేన్ని కొట్టాలి? మనస్సుని కొట్టాలి. దేన్ని తెచ్చుకోవాలి? అంజనాన్ని తెచ్చుకోవాలి, దివ్య దృష్టిని తెచ్చుకోవాలి, సీతాదేవిని తెచ్చుకోవాలి. కట్టే అంటే ఈ భౌతిక శరీరం, ఈ భౌతిక కాయం. కనుక కట్టెను కట్టేయడం అంటే ఒక కాలుని ఇంకొక కాలుతో కట్టేయడం, ఒక చేతిని ఇంకొక చేతితో కట్టేయడం, కళ్లను రెప్పలతో కట్టేయడం. అలాగ ఈ కట్టెనంతా కట్టేసి కూర్చోబెట్టాలి, చలనం లేకుండా. అంటే స్థిర సుఖాసనం తీసుకోవాలి. ఆ తరువాత మనస్సుని కొట్టాలి. నిత్య చంచలంగా ఎప్పుడూ అటూ ఇటూ తిరిగే మనస్సు ఎలా కొట్టబడుతుంది? అది మామూలు చీపిరి కట్టతో కొట్టబడుతుందా? కాదు. వాయుపుత్రుడు కావడం అన్న దానితోనే మనసు కొట్టబడుతుంది. ఆనాపానాసతి అన్న అద్భుతమైన పాశుపతాస్త్రంతోనే అది కొట్టబడుతుంది. కనుక కట్టే కొట్టే తరువాత మనకి ఏమవుతుంది? తెచ్చే అంటే అద్భుతమైన దివ్య దృష్టిని తెచ్చుకుంటాం, సీతాదేవిని తెచ్చుకుంటాం. సీతాదేవి భూమిలో నుంచి పుట్టింది అంటే భూమి యొక్క శక్తి. భూమి అనేది ఇక్కడ ప్రకృతికి చిహ్నం. ధ్యానం చేస్తే ప్రకృతి శక్తి మనలో విస్తారంగా ప్రవహిస్తుంది. ధన్యవాదాలు మాస్టర్స్. ఆనాపానాసతిలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.